YCP MLA రోజాపై మరో సంవత్సరం పాటు సస్పెన్షన్ విధించాలని ఆంధ్రప్రదేశ్ శాసనసభ నిర్ణయించింది. టీడీపీ mla anitha చేసిన ఫిర్యాదు మేరకు శాసనసభ క్రమశిక్షణ సంఘం విచారణ చేపట్టింది. గత ఏడాదిలో అసెంబ్లీలో YCP MLA Roja TDP MLA అనితపై అనుచితంగా ప్రవర్తించారు. ఆమె మనోభావాలు దెబ్బతినేలా వ్యాఖ్యానించారు. దాంతో ఆ ఏడాది మొత్తం రోజాను సభ నుంచి సస్పెండ్ చేశారు. ఆ అంశంపై శనివారం శాసనసభ క్రమశిక్షణ సంఘం విజయవాడలో సమావేశమైంది. రోజా అనితకు బేషరతుగా చెప్పలేదని తన అనుచిత వైఖరిపై ఇచ్చిన వివరణతో క్రమశిక్షణ సంఘం సంతృప్తి చెందలేదు. దీంతో ఆమెపై మరో ఏడాది సస్పెన్షన్ కొనసాగించాలని నిర్ణయించింది. ఇప్పటికే ఏడాది పాటు సస్పెండ్ చేసిన తెలుగుదేశం ప్రభుత్వం తాజాగా మరో ఏడాది పాటు సస్పెండ్ చేయాలని ఆలోచించడం దుర్మార్గంగానే ఉంటుంది. కక్షపూరిత రాజకీయాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరాకాష్ఠకు తీసుకువెళ్తున్నారన్న విమర్శలు వచ్చే అవకాశం ఉంది. బడ్జెట్ సమావేశాల్లో దీనిపై వైసీపీ ఎమ్మెల్యేలు నిలదీసే అవకాశాలు ఉన్నాయి.